హలో, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా మరి ఇంకొక పెళ్ళికి అయితే వచ్చాను ఈరోజు. ఈ పెళ్ళి మండపం అయితే చూడండి ఎలా ఉందో. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. మరొక పెళ్ళికి అయితే వచ్చాను ఫ్రెండ్స్ నేను. వాళ్ళదే పెళ్ళి అయితే, వాళ్ళే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇక్కడే బెంగళూరులోనే. చూడండి ఈ మండపం అయితే ఎలా ఉందో. అవుట్లుక్ అయితే తీయలేదు, లోపల అయితే చూపిస్తున్నాను ఇప్పుడు. టైం అయితే చాలా అయింది కదా. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూడండి ఎలా ఉన్నారో. మండపం అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది లోపల. ఇది మా ఫస్ట్లో వీడియోలో పెట్టాను కదా, అదైతే కాదు, ఇది వేరే చోటకైతే వచ్చాను. చూడండి చూపిస్తున్నాను. అదైతే కాదు, ఇది వేరేది, వేరే మండపం అయితే. మాకైతే ఎక్కడ స్టేజ్ ఎక్కడ ఉందంటే లాస్ట్లో ఉంది ఫ్రెండ్స్. చూడండి అక్కడ లాస్ట్లో మాకు స్టేజ్ అయితే ఇక్కడ ఇచ్చారు ఈ మండపం వల్ల అయితే. మనకు ఎక్కడైనా కానీ ఇంకా లాస్ట్కి అయితే ఉంటుంది, ఆ పక్కన ఈ పక్కన మూలకైతే. చూడండి ఇంకా ఇక్కడైతే ఈ లాస్ట్కి ఇక్కడ పెట్టేసాను డోలు, ఇక్కడ డోలు పెట్టేసా. ఫ్రంట్ అయితే పెడుతున్నాను. ఇక్కడంతా ఇంకా చైర్స్ ఎక్కువ ఉంటాయి, చైర్స్ కూర్చోటానికి. చూడండి బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను ఇప్పుడు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ చూపిస్తాను ఇప్పుడు. అవుట్లుక్ వచ్చేసి తర్వాత పెడతాలే, మళ్ళీ చూపిస్తా. ఇప్పుడైతే ప్రజెంట్ ఇలా ఉంది మండపం అయితే. లోపల చైర్స్ అంతా ఖాళీ అయిపోయినాయి, అంతా భోజనాలకు వెళ్ళిపోయారు ప్రతి ఒక్కరు. ఇందాకైతే చాలామంది ఉన్నారు, ఇప్పుడు అందరు భోజనాలకు అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు పెళ్లి కూతురు చూపిస్తున్నాను. వీళ్ళదే పెళ్ళి, వీళ్ళ పెళ్ళికి అయితే మేము వచ్చింది ఇప్పుడు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఇంకా పైన అయితే చూపిస్తున్నాను చూడండి. బాగానే ఉన్నారు కదా. అంతే ఫ్రెండ్స్, ఈరోజు పెళ్ళి అయితే భోజనాల దగ్గరికి అయితే వెళ్ళలేదు ఇంకా. వెళ్తాను, వీడియో అయిపోయినాక వెళ్తాను భోజనాలకి, భోజనాలు చేసుకుంటాను. ఛానల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. మరి ఒకసారి అయితే చూపిస్తున్నాను చూడండి, కంప్లీట్గా చూడండి.
లైట్ చూడండి ఎలా డిజైన్లో పెట్టారు పైన. చూడు ఎలా ఉందో లుక్. మండపం పైన అయితే బాగా సెట్ చేశారు చూడండి ఫ్రెండ్స్, ఇది బాగుంది కదా. వెనకాల అయితే ఇందాక చూపించాను కదా, ఇప్పుడైతే ఇక్కడ మా అడ్డాకైతే వచ్చేసాను. కూర్చున్నాను చూడండి, రోడ్ల మీదకి వచ్చాను చూడండి ఫ్రెండ్స్. ఈ మండపం బయట లుక్ అయితే చూపిస్తున్నాను ఇప్పుడు కంప్లీట్గా చూడండి. బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూడండి. మొన్న పెళ్లి చూపించింది అయితే కాదు, ఇది వేరేది, బెంగళూరులోనే ఇది వేరేది. లోపల చూపించాను కదా ఇందాకనే, ఇప్పుడైతే బయట అయితే చూడండి ఇలా ఉంది ఎంట్రన్స్. అది ఈ రోడ్డు ఇదే ఎంట్రన్స్ అయితే అది. పేర్లు మనకేం తెలియదు, కన్నడ కాబట్టి నాకైతే చదివేకి రాదు. అక్కడి నుంచి అయితే పైకి దారి. మొన్న వాంచడానికి అయితే వెళ్ళాను కదా, ఆ మండపం దగ్గరనే ఇది, కానీ ఒక అర్ధ కిలోమీటరు లోపలికి అయితే వెళ్తున్నాను. లోపలికి వెళ్తున్నాను. అప్పుడైతే లోపలైతే చూపించాను కదా, ఇప్పుడు బయట నుంచి అయితే తీసుకొని వెళ్తున్నాను. ఇదే దారి ఎంట్రన్స్లో నుంచి లోపల నుంచి ఇలా వెళ్ళి ఇక్కడ టర్న్ కావాలి. ఇక్కడ లోపలికి, ఇక్కడ మనకు welcome లోపలికి, welcome లోపలికి, ఇది welcome entrance లోపల. ఇక్కడ లైట్ చూడు ఎలా సెట్ చేశారు.